నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే మరి బాలింతలకు ఎంతో ఉపయోగపడే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఈ రెసిపీ అయితే, కరివేపాకు కారం పొడి. మరి మా ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈజీగా చేసుకునే ప్రాసెస్, సింపుల్గా చిన్న రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు. మరి బాలింతలకే కాదండి, మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకొని తింటే కొంచెం అన్నం తినడానికి మనం మనస్కరించిద్దండి, కొంచెం తృప్తిగా కూడా తింటాము. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మరి ఇక్కడ ఎండుమిరపకాయలు అయితే నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి, ఒక ఇరవై నుంచి ముప్పై వరకు మిరపకాయలండి. ఇవి శుభ్రంగా తోటికలు తీసేసుకొని ఇలా మధ్యలోకి తుంచి పెట్టాను. ఇలా మధ్యలోకి తుంచి పెడితే లోపల ఉన్న గింజలు కూడా ఈవెన్గా వేగిపోతాయి. మనం వేయించేటప్పుడు మనకి కారం కూడా కారంగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లోని. మరి ఇక కరివేపాకు అయితే రెండు మీడియం సైజు కరివేపాకు కట్టలు తీసుకొని శుభ్రంగా ఇలా తీసి కడిగేసి వరాడ వడారబెట్టి ఇలా గిన్నెలో పెట్టానండి. మరి ఇది గుప్పడు ఉంటుంది, గుప్పడికి కొంచెం ఎక్కువే ఉంటుంది మనకి ఇలా చూసుకుంటే. మరి ఇది పక్కన ఉంచుకొని మిగతా చూద్దాము. ఇక్కడ ఒక పెద్ద టమోటా సైజ్ అంత ఎల్లిగడ్డ తీసుకొని ఇలా మొత్తం కూడా ఒలిసి పెట్టుకున్నాను. ఇవి కూడా పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇంకా చింతపండు అయితే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. చింతపండు వేస్తే ఏంటంటే మనకి కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుందండి, నోటికి తినాలనిపించిద్ది ఇంకొంచెం కూడా ఎక్కువ. ఇక ధనియాల విషయానికి వస్తే ఒక రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి మీడియం సైజు చెంచాతోని. ఇవి కూడా పక్కన ఉంచుతాము. ఇంకా పెద్ద చెంచాతోని ఒక స్పూన్ అంతా జీలకర్ర తీసుకున్నాను, ఇది కూడా పక్కన పెట్టుకుందాము. ఇంకా తగినంత సాల్ట్ తీసుకున్నాను, ఇది మన టేస్ట్కి తగినంత మీరు చూసి వేసుకోండి. మరి ఇక ముందుగా అయితే మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం కరివేపాకునైతే ముందుగా వేయించేసుకుందాము. అది ఆయిల్ కూడా ఏమీ వేయకుండా దీన్ని మొత్తం కూడా కొంచెం గలగలలాడుతూ వచ్చే విధంగా వేయించుకోవాలండి. ఇదైతే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది మనకు అలా వేయించుకోవడానికి. నేనైతే సిమ్లో ఉంచి వేయిస్తున్నాను, మరి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, మాడిపోకుండా ఉంటుంది సిమ్లో ఉంచి వేయించితే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. మరి కొత్తవారు ఎవరైనా ఉంటే కూడా మీరు ఉపయోగపడుతుంది, మీకు చూసి నేర్చుకోవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ అయితే. బాలింతలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. పచ్చం పెడతారు కదా, అలాంటి సమయాల్లోని డెలివరీ అయినప్పుడు అలా పచ్చం పెట్టేటప్పుడు ఇలాగా చేసి పెడుతూ ఉంటారు. మరి మా అమ్మ వాళ్ళు నాకైతే ఇలాగే చేసి పెట్టారు అప్పుడైతే నాకు. మరి నేనైతే బాలింత మందు కూడా వేసుకున్నాను అలాగా.
అందుకని ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటి గృహిణికి ఉపయోగపడుతుంది ఇదైతే. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా అలా వేయించి పక్కన పెట్టుకున్నాను దీన్ని అయితే మనము. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూసేద్దాము. మళ్ళీ అదే బాండిలోనే ధనియాలు వేయించుకుందాం ఫస్ట్ అయితే. ఇది కూడా సిమ్లో ఉంచే వేయించుతున్నాను. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకొని మనం లాస్ట్ దించేటప్పుడు జీలకర్ర వేసేసి దించుకుందాము. ఎందుకంటే అది ఆ వేడికే మగ్గిపోతుంది జీలకర్ర అయితే. మరి అలా వేయించుకోండి మీరు కూడా. చాలా టేస్టీగా వచ్చిందండి ఈ కారం అయితే. ఇప్పుడు జీలకర్ర వేసాను, ఇది కూడా అలా వేయించేసుకుందాము. ఒక్క నిమిషం పాటు అట్లా తీసి పక్కకు పెట్టేసుకుందాం దీన్ని కూడా. మరి ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా తప్పక ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో. ఈ విధంగా వేయించి పక్కన ఉంచాను ధనియాలు, జీలకర్ర. మరియు పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే బాండీలోని మనం తుంచి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ మిరపకాయలు వేసేసి ఇప్పుడు మనం వేయించేసుకుందాము. ఒక్క స్పూన్ అంతా ఆయిల్, ఎందుకంటే ఇది బాలింతలకు ఉపయోగపడాలి కదా, అందుకే ఉండి లేవిడిగా కొంచెం ఆయిల్ వేసేసి ఆ మిరపకాయలంతా వేయించేసుకుందాం అన్నమాట. ఇది పచ్చానికి పెట్టేది కాబట్టి లైట్గా ఆయిల్ వేసేసుకొని అలాగా వేయించుకుందాము. కొంచెం కొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువగా కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా కలర్ చేంజ్ అయితే ఆ గింజలు ఏవైతే ఉన్నాయో అవి, ఈ పైన మిరపకాయలు ఏవైతే ఉన్నాయో కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడే కారం మనకి కలర్ఫుల్గా ఉంటుంది. కాకపోతే ఈ కారంలో మనం కరివేపాకు వేస్తున్నాం కాబట్టి ఎర్రగా కనిపించదు అనమాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయండి. మరి ఇలా ఉందేంటి, కాయలు అయితే ఎర్రగా ఉన్నాయి, మరి కారం అయితే ఇలా ఉందేంటి అని అనుకోకూడదు. మీకు మీరు ప్రిపేర్ చేస్తే అప్పుడు మీకు అర్థమవుతుందన్నమాట ఈ కలర్ చేంజ్ అయ్యే విషయము. మరి చూడండి, ఈ విధంగా వేయించేసుకున్నాను. ఇవి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇవి కొంచెం చల్లగైన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూసేద్దాము. చూడండి, ఈలోపు మనం ఇవన్నీ వేసి పక్కన పెట్టుకుందాము. జీలకర్ర, ధనియాలు వేసేసాము. ఇప్పుడు చింతపండు కూడా వేస్తున్నాను. ఇది వేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మిక్సీలో వేసుకున్నాను. ఈ విధంగా కొంచెం కోర్సుగా ఉండేటట్టు వేసుకోవాలి. ఇలా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా ఇలా వేసుకున్న తర్వాత మరి ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకుందాము. అలా మొత్తం వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇలాగే మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను. మీ దగ్గర కల్లులుప్పు ఉంటే కల్లులుప్పు కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టు వేసుకుంటే మనకు తినేటప్పుడు బాగుంటుంది. మరి ఇలా వేసి పెట్టుకోండి మీరు కూడా అయితే. మీకు ఇష్టం ఉంటే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా చేయండి. మరి ఇదంతా కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఎల్లిగడ్డ లాస్ట్లో వేస్తున్నాను. ఎల్లిగడ్డ మాత్రం కొంచెము కచ్చపచ్చగా ఉండే విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. రెండు పల్సులు అలా తిప్పేస్తే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట కారం పొడి. మరి ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకున్నాను. మనకు చూడండి ఎంతో గుమగుమలాడే karvpaku karam podi ready అయిపోయిందండి. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మరి చూడడమే కాదండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి తప్పకుండా. మరి ఒక లైక్ ఇచ్చేసి నన్ను ముందుకు పంపించండి. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.